పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ప్రకృతి ఒడిలో వివరణ కేంద్రంగా విశాఖ, జీవ వైవిధ్యం సాహస కృత్యం ఇక్కడే. తూర్పు కనుమల పరిరక్షణకు అటవీశాఖ ప్రణాళికలు. కంబాలకొండలో ప్రయోగాత్మకంగా అమలుకు శ్రీకారం. బయోడైవర్సిటీ పార్క్, ఆర్కిడేరియం, ఔషదమొక్కల పార్కు ఏర్పాటు, హెర్బల్ గార్డెన్తో పాటు ప్రకృతి వివరణ కేంద్రానికి చర్యలు. వాతావరణ సమతుల్యతను కాపాడడం, జీవ వైవిధ్యాన్ని పెంపొందించడంలో తూర్పు కనుమలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. నైరుతి ఈశాన్య ఋతుపవనాల గమనంలోనూ వీటి పాత్ర ఎంతో కీలకం. మన రాష్ట్రానికి జీవనాడులుగా ఉన్న కృష్ణా, గోదావరితో సహా అనేక నదుల్లో నీరు చేరడానికి ఈ పర్వత శ్రేణులు ఎంతగానో దోహదపడుతున్నాయి. అలాంటి మార్పు కనుమల్లో అటవీ వన్యప్రాణి సంపద వేగంగా కనుమరుగవుతూ ఆందోళన కలిగిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త కార్యక్రమానికి నడుం బిగించింది. మిషన్ కన్వర్జ్డ్ ఈస్టర్న్ ఘట్స్ పేరుతో జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడంతో పాటు సాహస కృత్యాలకు కేంద్ర బిందువుగాను వన్యప్రాణుల సంరక్షణ పట్ల ప్రజల్లో అవగాహన కల్పించేందుకు కేంద్రాలుగా తీర్చిదిద్దేందుకు అటవీశాఖ ప్రత్యేక ఏర్పాట్లకు రూపకల్పన చేసింది. తూర్పు కనుమలు హిమాలయాల కంటే పురాతన పర్వత శ్రేణులు మన రాష్ట్రంలో శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు విస్తరించి ఉన్నాయి. గత వందేళ్ల కాలంలో ఈస్టర్న్ ఘట్లో పదహారు శాతం మేర అటవీ సంపదన క్షీణించింది. దీన్ని అధిగమిస్తూ కనుమల్ని పరిరక్షించేందుకు మిషన్ కన్వర్జ్డ్ ఈస్టర్న్ ఘట్ పేరుతో రాష్ట్ర అటవీశాఖ నడుం బిగిస్తూ పలు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా గతంలోనే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్తో ఒప్పందం కుదుర్చుకుంది. కార్పొరేట్ ఎన్విరాన్మెంట్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా తొంభై లక్షలతో కంబాలకొండలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. విశాఖ నగరం చుట్టుపక్కల అడవుల్లో పచ్చదనంతో పాటు జీవ వైవిధ్యాన్ని పెంపొందించడం, జీవ వైవిధ్యాన్ని పరిరక్షించడంలో ప్రజల్లో అవగాహన పెంపొందించడం మొదలైన కార్యక్రమాలకు కేంద్రంగా మారుతుంది. సెంట్రల్ నర్సరీలో ప్రస్తుతం ఉన్న భవనం ప్రకృతి వివరణ కేంద్రంగా ఉంది. ఇది తూర్పు కనుమలు కంబాలకొండ వన్యప్రాణుల అభయారణ్యంలోని పుష్పజాతులు, జంతుజాలం, ఇతర ప్రాణుల గురించి విశదీకరిస్తుంది. గిరిజనులు, నదులు, పర్యావరణ వ్యవస్థ పనితీరుపై ఆధారపడిన నమూనాలు, తూర్పు కనుమలలో మడసాధారణ అడవులు, గిరిజనుల జాతి, వృక్షశాస్త్రం మొదలైన వివరాలను అందిస్తుంది. సహజమైన తూర్పు కనుమల పర్యావరణ వ్యవస్థకు సంబంధించి వాస్తవిక చిత్రాన్ని ప్రదర్శించడానికి చెట్ల పేర్లు, గడ్డి, ఇతర స్థానిక వృక్షజాలంతో ప్రత్యేక నమూనా కూడా ఏర్పాటు చేశారు. ఏపీలో ఈ తరహా కేంద్రం ఏర్పాటు చేయడం ఇదే ప్రథమం. తూర్పు కనుమల జీవ వైవిధ్యాన్ని ఎదురవుతున్న ముప్పుపై ప్రజల్ని చైతన్యవంతుల్ని చేయడమే దీని లక్ష్యం. తూర్పు కనుమలలో గ్యాంబుల్, షిఫర్, మాథ్యూ, హెన్రీ తదితర అరవై ఆరు జాతులకు చెందిన నూట తొంభై తొమ్మిది ఆర్కిడ్ జాతులున్నట్లు గుర్తించారు. కీటకాలు, పక్షులు, గబ్బిలాలు, తేనె, పుప్పొడి, పండ్లు, విత్తనాలు వంటి ఆహార వనరులను ఈ ఆర్కిడ్ వృక్ష జాతులు అందిస్తాయి. ప్రపంచంలో పన్నెండు వందల యాభై ఆరు ఆర్కిడ్ జాతులలో మూడు వందల ఏడు జా భారత్కు చెందినవే. తూర్పు కనుమల్లో కొన్ని ఉష్ణమండల ప్రాంతాలు ఆర్కిడ్లకు నిలయంగా ఉన్నాయి. ఈ జాతులను సంరక్షిస్తూ పెంపొందేందుకు ఆర్కిడేరియంను ఏర్పాటు చేస్తున్నారు. ఆర్కిడేరియంలో బుల్ఫోఫిలం వెసిస్టా, హబినారియా పానిగ్రహయనా, లిపారస్ పియానో మొదలైన కొన్ని స్థానిక ఆర్కిడ్ల మనుగడకు ప్రయోజనం చేకూర్చేలా దీన్ని ఏర్పాటు చేయనున్నారు. ప్రత్యేకమైన పుష్పాన్ని అందించే ఆర్కిడ్ల గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తారు. ఆధునీకరణ ప్రభావంతో జీవ వైవిధ్యానికి ముప్పు వాటిల్లుతున్న తరుణంలో తూర్పు కనుమల్లో వాటిని సంరక్షించేందుకు ప్రత్యేక చర్యలకు ఉపక్రమిస్తున్నారు. ఇందుకోసం బయోడైవర్సిటీ పార్కు ఏర్పాటు చేయనున్నారు. దీని ద్వారా ప్రజల్లో పర్యావరణ పట్ల ఆసక్తిని పెంపొందించడమే కాకుండా ప్రకృతి పరిరక్షణ ఆవశ్యకతపై అవగాహన కల్పించనున్నారు.
జీవ వైవిధ్య పార్కుతో పాటు కంబాలకొండ సాహసకృత్యాలకు నెలవుగా ట్రెక్కింగ్ ట్రయల్స్తో ఫికస్టేరియాని కూడా నిర్మించనున్నారు. ఈ కేంద్రం వాకర్స్కు స్వర్గధామంగాను అభ్యాసన కేంద్రంగా మారనుంది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న యానిమల్ రెస్క్యూ సెంటర్ నుంచి తూర్పు కనుమల జీవన వైవిధ్య కేంద్రం వరకు యానిమల్ సఫారీ కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. దీంతో పాటుగా ఇందిరాగాంధీ జూ పార్క్ నుంచి కంబాలకొండ వన్యప్రాణుల అభయారణ్యం వరకు వైల్డ్ డాగ్ రీస్టాకింగ్ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టనున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.